Hello everybody, I am Aruna Madhu. Welcome back to my channel Aruna's ideas. మీరందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నాను. ఇవాళైతే నేను మీకు ఒక మంచి టిప్ చెప్తామని, మంచి యూస్ఫుల్ టిప్స్ చెప్దామని ఈ వీడియోలో అనుకుంటున్నాను. సో జనరల్గా మనం ఇళ్ళల్లో మొక్కలు పెంచుకుంటాం కదా కుండీల్లో. సో ఆ కుండీల్లో మొక్కలు మంచిగా ఆరోగ్యంగా పెరిగి మనకి మంచి ఫ్లవర్స్ కానీ లేకపోతే ఇంకా హెల్తీగా కనిపించాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. అవేంటో ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే నేను రీసెంట్గా మా బాల్కనీలో కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. సో మరి ఎండాకాలం అవడమో ఎందుకో తెలియదు కానీ ఎక్కువగా మొక్కలు రావట్లేదు. అందుకోసం నేను కొన్ని టిప్స్ యూజ్ చేశాను అవి హెల్తీగా గ్రో అవడానికి. అవి మీకు ఈరోజు చెప్తాను. నేను ఇలా వేపాకు తెచ్చుకున్నానండి. బయట నుంచి చెట్టు కొమ్మ నుంచి, వేప చెట్టు నుంచి వేప కొమ్మలు తీసుకొచ్చి ఇలా కొమ్మల్ని ఎండబెడితే ఇలా ఆకులు ఎండిపోయాయి కదా. సో ఈ ఆకుల్ని నేను తుంపుకొని ఒక బౌల్లో వేసి ఎండలో ఎండబెట్టుకుంటాను. ఇవే కాదు, ఇలా ఎండబెట్టిన వేపాకులు, ఇంకా వీటితో పాటు మనం పూజకు ఉపయోగిస్తాం కదా పువ్వులు, ఆ పువ్వుల్ని కూడా నేను నెక్స్ట్ డే మార్నింగ్ నిర్మాల్యం అంతా తీసేస్తాం కదా. సో ఆ నిర్మాల్యాన్ని, ఈ వేపాకుల్ని ఇలా తుంపి ఒక బౌల్లో పెట్టేసుకొని ఎండబెట్టుకుంటాను. వాటితో పాటుగా ఇలా ఎప్పుడైనా కొబ్బరికాయని కొడతాం కదా, ఆ కొట్టినప్పుడు ఆ పీచుని కూడా ఇలా ముక్కలుగా చేసేసి ఇలా ఎండలో ఎండబెట్టుకుంటాను. చూడండి, ఇలా పువ్వుల్ని ఇంకా వేపాకుల్ని ఈ కొబ్బరిని మొత్తం ఇలా పొడి పొడిగా చేసేసుకొని ఎండలో ఒక 2-3 రోజుల పాటు మంచిగా ఎండబెట్టుకుంటే అవి పొడి పొడిగా అయిపోతాయి. సో ఈ పొడి అయిపోయిన థింగ్స్ని కాస్త గ్రైండ్ చేయడం, లేకపోతే బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసుకొని పెట్టుకుంటాను. అవి ముక్కలకి వేస్తాను ఎరువుగా. అంతేకాకుండా మనం రోజు రైస్ వండుకుంటాం కదా, సో ఆ రైస్ని కడిగిన వాటర్ కానీ, ఇంకా పప్పులు కడిగిన వాటర్ కానీ, ఆ వాటర్ కూడా మంచి పోషకాలు కలిగి ఉంటాయి. సో ఆ నీళ్ళని కూడా మనం మన కుండీలో పెంచుకున్న మొక్కలకి పోస్తే చక్కగా ఎదుగుతాయి. వాటికి కూడా మంచి పోషకాలు అందేసి మంచి గ్రోత్ ఉంటుంది, పచ్చగా ఉంటాయి. ఇంకా మనకు కావాల్సిన పువ్వుల్ని మనకు అందిస్తాయి అన్నమాట. సో రెగ్యులర్గా కాదు, ఒక 2-3 డేస్కి ఒకసారి ఇలా బియ్యం కడిగిన నీళ్ళని, పప్పు కడిగిన నీళ్ళని మొక్కలకి పోస్తూ ఉండాలి. రెగ్యులర్గా ఏం అవసరం లేదు, జస్ట్ 3-4 డేస్కి ఒకసారి లేకపోతే 5 డేస్కి ఒకసారి అలా వాటికి అందిస్తూ ఉండాలి. నేనైతే ఇలా మొక్కలకి పోసేసుకుంటాను. అండ్ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా కొబ్బరి పీచు, వేపాకు పొడి, ఇంకా నిర్మాల్యం చేసిన పువ్వుల పొడి, అవి కూడా ఇందులో మొక్కల్లో వేసుకున్నాను.
ఇవి వేసినప్పటి నుంచి నాకు మొక్కలు మంచిగా వస్తున్నాయండి. అంతేకాకుండా ఆవు పేడను కూడా నేను అప్పుడప్పుడు మొక్కలకి వేస్తూ ఉంటాను.
దానికోసం అయితే నేను మనం మామూలుగా ఇంటి ముందు కానీ ఎక్కడైనా ఆవులు పేడ వేస్తాయి కదా, సో ఆ పేడను తీసుకొచ్చి ఒక అట్ట ఉంటుంది కదా, కాటన్ బాక్సెస్ అట్టలో దానికి ఇట్లా పిడకల్లాగా వేసి పెట్టుకొని ఎండలో ఉంచుతాను. అవి మంచిగా ఎండిన తర్వాత వాటిని తీసి ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు వీటిని ముక్కలుగా చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి దంచి వీటిని మొక్కల మొదలలో వేస్తాను. అంతేకాకుండా మన కిచెన్ వేస్ట్ని కూడా మనం మొక్కలకు ఎరువుగా వాడచ్చు. వాటిని కూడా మనం డైరెక్ట్గా వేసే బదులు కాస్త ఎండలో ఎండబెట్టి కొద్దిగా కొద్దిగా పొడి చేసి వాటికి వేరే మట్టిని కలిపి వాటిని మొక్కల మొదల్లో వేస్తే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మీట్ అవుతాను. Bye bye.